రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. దావీదు పురమందు రక్షకుడు రిక్తునిగా భూమికొచ్చాడు. లోకమును ప్రేమించెను, మన పాపము తొలగించెను, పరిశుద్ధునిగా చేసెను. రక్షకుడు పుట్టాడు, ఆ ప్రభుని ఘనపరచి కీర్తించుదాం. రక్షకుడు తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆనందమే, సంతోషం, సమాధానమే. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని, మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
నామము పేరిట ఈ యొక్క క్రిస్మస్ మాస ప్రారంభములో దేవుడు మనందరితో తన ఆనందదాయకమైన క్రిస్మస్ను జరిపించుకొనటానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మనము దేవుణ్ణి ఘనపరుద్దాం. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మాసము మనందరికి క్రిస్మస్ అంటేనే సెలబ్రేషన్, సెలబ్రేషన్ అంటేనే ఆనందదాయకం. ఊరంతా సందడే. క్రిస్మస్ అంటే ఏంటి? ఊరంతా సందడే, అందరికీ ఆనందదాయకమే. మరి ఆనందదాయకమైన పండుగలో మరి నెలంతా కూడా అనేక క్రిస్మస్ కార్యక్రమాలు ఉన్నాయి. మరి కార్యక్రమాల్లో ప్రభు తన కృపచేత అనేక మందికి నూతన కార్యములు జరిగించులాగున. క్రిస్మస్ అంటే లోకానికి ఇచ్చుట. క్రిస్మస్ అంటే ఏంటి? ఇచ్చుట. మరి ఏమి ఇచ్చారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని లోకానికి రక్షకుడిగా ఇచ్చారు. ఏం చేశారు? రక్షకుడిగా ఇచ్చారు. ఆయన వచ్చారు, ఆయన లోకానికి రక్షణ తీసుకుని వచ్చారు. తన వచ్చిన ప్రక్రియ నెరవేర్చారు. మరలా పరలోకానికి వెళ్ళారు. ఆనందదాయకమైన క్రిస్మస్. ఆ క్రీస్తు లోకానికి వచ్చుట చేత మానవ జాతికి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, equality, these things are has to be reach to the human being. మానవులకు ఇవన్నిటినీ అనుగ్రహించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎలా చెప్పగలరంటే ఎలా చెప్తామంటే ఆయన ప్రేమలో వ్యత్యాసము లేదు. ఆయన వ్యత్యాసం లేదని మీరు ఎట్లా చెప్పగలరంటే చెప్తాం. కుష్ఠరోగిని దేవుడు ప్రేమించాడు, హక్కున చేర్చుకున్నాడు. కుంటివారిని ప్రేమించాడు, దరిద్రులను ప్రేమించారు, ధనవంతులను ప్రేమించారు. All are equal in the sight of God. దేవుని దృష్టిలో అందరూ సమానులే, అందరూ సమానులే. అందుకనే క్రీస్తు బిడ్డలకు తారతమ్యాలు ఉండవు. క్రీస్తులోనికి వచ్చిన వారికి కులమత భేదాలు ఉండవు, ధనధాన్య భేదాలు ఉండవు, ఉన్నవాడని లేనివాడని ఉండదు. అదే క్రీస్తు యొక్క ప్రేమ. అంతేకాక యేసు ప్రభు ఏం చేశారంటే క్షమించమన్నాడు. ఏం చేయమన్నాడు? ఆయన మనలను క్షమించిన ప్రకారమే మనమును క్షమించబద్ధులమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోకములో ఒక ప్రత్యేకత కలిగిన వారు ప్రభు అయిన ఆయన జననములో ప్రత్యేకత ఉన్నది, ఆయన ప్రేమలో ప్రత్యేకత ఉన్నది, ఆయన ఆదర్శములో ప్రత్యేకత ఉన్నది, ఆయన పలకరింపులో కూడా ప్రత్యేకత. ఆయన పలకరింపులో ఎటువంటి గర్వము అహంకారము ఉండదు. వృద్ధులను, పెద్దలను, చిన్నలను అందరినీ సమానముగా ప్రేమించిన వాడు ప్రభు అయిన యేసు. ఆయన ప్రేమలో తారతమ్యాలు లేవు, ఆయన ప్రేమలో వ్యత్యాస భావాలు లేవు. కనుక ఈ నెల ప్రారంభము, మరి ఈరోజు ప్రారంభము కనుక ప్రారంభములో ఒక క్రిస్మస్ కేక్తో సెలబ్రేషన్ చేసుకుని మరి మన యొక్క BETHESDA ప్రార్థనా మందిరము భీమవరం వారు సెలబ్రేట్ చేసుకోవడానికి దేవుడు కృపనిచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన సంఘము, సంఘ బిడ్డలందరినీ, అంతేకాకుండా ఈ మైక్ యంత్రము ద్వారా మన గ్రామమునకు, పట్టణమునకు కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో క్రిస్మస్ ఆరాధన శుభములు అందరికీ కలుగును గాక. ఆమేన్. కేకును సెలబ్రేట్ చేసుకుందాం. రండి, క్యాండిల్ వెలిగించడం ఇది చేస్తారు.
కేక్ ఏర్పాటు చేసి
స్తోత్రములు ప్రభా, మహోన్నతుడా, కృపగల దేవా, నీ పరిశుద్ధ నామమును బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మంచి శుభవేళ ప్రభా, నీ పాద సన్నిధిలో మేమందరము కనబడడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ సంవత్సరంలో తండ్రి ఆఖరి మాసంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ మొదటి దినాన నీ కృపను గురించి ధ్యానించడానికి, నిన్ను స్తుతించడానికి నీవు ఇచ్చినటువంటి మహద్భాగ్యాన్ని బట్టి వందనాలు అయ్యా. నీ సన్నిధిలో కూర్చున్న ప్రతి ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి ప్రభా, నీ కృపతో తాకమని అడుగుచున్నాను తండ్రి. నీ జన్మదినాన్ని జరుపుకునేటువంటి మాసముగా ఈ మాసాన్ని ప్రకటిస్తా ఉన్నాం దేవా, నీకు వందనాలు. ఆశీర్వదించండి ప్రభా, నీకు వందనాలయ్యా. మీరు లోకములోనికి వచ్చినప్పుడు మహా సంతోషకరమైన శుభవర్తమానాన్ని తండ్రి దేవదూతలు తీసుకుని వచ్చి ఉన్నాయి ప్రభా, నీకు స్తోత్రాలు. అలాగున శుభవర్తమానములు మా మా గృహములకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కొక్క పరిస్థితులలో కూడా ప్రభా మీ కృపను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. అది ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా సంతోషకరంగా మార్చుచున్నాం యేసునామములో తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నీ కృప కనికరములు తోడు ఉంచండి. మాసంలో జరిగేటువంటి ఆరాధనలన్నిటిపైన నా తండ్రి నా ప్రభా నీ మహిమనుంచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి ఆరాధన నీకు మహిమకరముగా, అంగీకారముగా, మాకు సంతోషకరముగా, దీవెనగా మార్చునాయన, నీకు స్తోత్రాలు వందనాలు తండ్రి, నీకు వందనాలు. మా ముందుంచబడిన కేకును బట్టి వందనాలు ప్రభా. మీరు లోకమునకు కానుకగా అర్పించబడి ఉన్నారు తండ్రి. అర్పించబడిన వారు ప్రభా మీ చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మాకు రక్షణ తెచ్చారు. అందుకొరకై నీకు వేలాది స్తోత్ర. రక్షణ దయచేయమని మా తండ్రి కట్ చేసుకుంటున్న కేకును ఆశీర్వదించండి. కేక్ వలె మేము కూడా లోకమునకు నాయన ఎంతో మధురముగా మార్చడానికి, మార్చబడడానికి సహాయం చేయమని నడిపిస్తున్న మీ దాసుని పైన నీ కృపనుంచమని అడుగుచున్నాను నాయన. కేక్ ఏర్పాటు చేసిన కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. మా తండ్రి వారి పరిస్థితులన్నీ సమృద్ధికరంగా మార్చండి ప్రభువా, నీకు స్తోత్రాలు. కేకు వలె ఆ కుటుంబము మధురముగా మార్చబడునుగా కానీ ప్రకటిస్తున్నాం. సహాయం చేయండి తండ్రి. నూతన కృపలతో నింపి అంతవరకు మీరే మమ్మల్ని ముందుండి నడిపించమని యేసయ్య నామములో అడిగి ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
కేక్ కట్ చేయబోతున్నాం. Happy Christmas, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్, మేరీ మేరీ క్రిస్మస్. తండ్రి కుమార, అందరి చేతులు కలుపుతుంది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో దేవా ఈ క్రిస్మస్ కేక్ను కట్ చేసుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క కేకును కట్ చేసుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Merry Merry Christmas.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
Merry Merry Christmas.
Happy Happy Christmas.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Merry Merry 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 Christmas.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.